Hello friends, welcome to Chinnanaati Kathalu. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూద్దామా మరి?
ఒక పల్లెటూరులో ఉంటున్న పిల్లి దగ్గరికి తన స్నేహితురాలైన మరొక పిల్లి పట్నం నుండి వస్తుంది. అవి పగలంతా కబుర్లు చెప్పుకుంటూ ఊర్లో తిరిగి చివరకు పిల్లి ఉండే ఇంటికి వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత తనను చూడటానికి వచ్చిన స్నేహితురాలికి పిల్లి విందు ఏర్పాటు చేస్తుంది. అది కొన్ని ఎలుకలను మరికొన్ని కప్పలను వాటితో పాటు పాలు పెరుగు తీసుకువచ్చి స్నేహితురాలికి తినమని చెబుతుంది. పల్లెటూరు పిల్లి తనకు పెట్టిన ఆహారాన్ని చూడగానే పట్నం పిల్లి,
ఏమిటి మిత్రమా, ఇప్పటికీ నువ్వు ఇదే ఆహారం తింటున్నావా? కాలం ఎంతో మారిపోయింది, అయినా కానీ నువ్వు ఇంకా మారలేదా?
ఈ ఆహారానికి ఏమైంది మిత్రమా? మనం ఎప్పుడు తినేదే కదా. అయినా ఈ రోజు ఈ ఆహారాన్ని నీకోసం ఏర్పాటు చేయడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా?
అయ్యో మిత్రమా, ఈ ఆహారాన్ని ఎప్పుడో మన అమ్మమ్మల కాలం నాడు తినేవారు. ఇప్పుడు ఈ ఉప్పు కారం లేని పైగా పచ్చిగా ఉన్న ఈ కప్పలను ఎలుకలను ఎవరు తింటున్నారు చెప్పు? అదే మా పట్నంలో అయితే చికెను, మటను, బిర్యానీలు ఎన్ని రకాల ఆహార పదార్థాలను తింటామో తెలుసా? ఇలా నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది మిత్రమా. నువ్వెప్పుడు మారుతావో ఏంటో
అంటుంది పట్నం పిల్లి. అది అలా అనేసరికి దాని స్నేహితురాలికి నిజమేనేమో అనిపిస్తుంది
నిజమా మిత్రమా? మీ పట్నంలో అంత మంచి ఆహారం తింటావా నువ్వు?
అవును మిత్రమా, నేను నీకు కొన్ని రకాల గురించే చెప్పాను. ఇంకా చాలా రకాల ఆహార పదార్థాలను తింటాను నేను
అని గొప్పగా చెబుతుంది పట్నం పిల్లి.
అయితే నేను కూడా నీతో పాటు పట్నం వస్తాను మిత్రమా, మరి తీసుకెళ్తావా నన్ను?
దానికేం భాగ్యం మిత్రమా, తప్పకుండా వెళదాం.
అన్నట్లుగానే మరుసటి రోజు స్నేహితులిద్దరూ పట్నానికి బయలుదేరి చాలా దూరం ప్రయాణించి చివరికి పట్నానికి చేరుకుంటారు. పిల్లి ఉండే ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత
చూసావా మిత్రమా, ఇదే నేను ఉండే ఇల్లు. బాగుందా?
లైక్ చేశారో లేదో చూడండి ఫ్రెండ్స్.
చాలా బాగుంది మిత్రమా, లోపలికి వెళదామా?
ఏమిటి వెళ్ళేది? లోపలికి వెళితే కాళ్ళు విరగొడతారు ఆ ఇంటి వాళ్ళు. మనం లోపలికి వెళ్ళటానికి వీల్లేదు, ఈ ఇంటి చుట్టుపక్కలే ఉండాలి.
అదేమిటి మిత్రమా, మా ఊర్లో అయితే ఇంట్లో తిరిగినా ఎవరూ పట్టించుకోరు. ఇక్కడ అలా కాదా?
ఇక్కడ అలా కాదు మిత్రమా, అందరి ఇళ్లకు మెష్ డోర్లుంటాయి. లోపలికి వెళ్ళటానికి వీలు పడదు. కాబట్టి మనం బయటే ఉండాలి.
అవి అలా చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత పల్లెటూరు పిల్లి,
మిత్రమా, నాకు బాగా ఆకలిగా ఉంది. నువ్వు చెప్పిన ఆహారం ఎప్పుడు పెడతావు?
ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొద్దిగా ఆగు మిత్రమా, ఈ ఇంటి యజమానులు భోజనాలు చేసిన తర్వాత మిగిలిన ఆహార పదార్థాలను బయట పడేస్తారు. అప్పుడు మనం వాటిని సుష్టుగా తినొచ్చు
అని దాని స్నేహితురాలు అనేసరికి
ఏమిటి, వాళ్ళు తినగా మిగిలినవా మనం తినేది?
అంటుంది పల్లెటూరు పిల్లి.
మరి కాకపోతే మనకు వేడివేడిగా వండి పెడతారా ఏమిటి?
అయ్యో మిత్రమా, అప్పటి వరకు నేను ఆకలికి ఆగలేను. ఈ చుట్టుపక్కల వెతుకుదాం పదా, నిన్నటి ఆహారం ఏదైనా దొరుకుతుందేమో, దాంతోనే కడుపు నింపుకుందాం.
ఈ పట్నంలో అలా మిగిలినవి బయట పారేయరు మిత్రమా, ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరుసటి రోజు తింటారు. కొంచెం ఓపిక పట్టు. ఈ ఇంట్లో వాళ్ళు తినటం అయిపోగానే ప్లేట్లలో మిగిలినవి మొత్తం మనకే.
ఎవరో తిని వదిలేసిన వాటి కోసం ఎదురు చూడాల్సిన అవసరం నాకు లేదు మిత్రమా.
మా ఊర్లో పొలాల దగ్గర, చెరువులు, కాలువల దగ్గర తిరుగుతూ నాకు నచ్చిన ఆహారాన్ని సంపాదించుకుంటూ తినటం అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ ఇలా ఉండాలంటే నా వల్ల కాదు. నేను ఇప్పుడే మా ఊరికి వెళ్ళిపోతున్నాను. ఇక నాకు సెలవు ఇప్పించు
అని స్నేహితురాలు చెప్పేది వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది పల్లెటూరు పిల్లి. ఫ్రెండ్స్, ఈ కథలోని నీతి ఏమిటంటే అందని దానికోసం అర్రులు చాచడం కన్నా ఉన్న దాంట్లోనే తృప్తిగా బ్రతకటం మిన్న.
స్టోరీ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.